నేను మా మామయ్య గారికి మందు ఎత్తకెళ్ళాను కదా, మందు వేసి వచ్చిన తర్వాత అన్నం తిని ఒక గంట రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయింది. పెళ్ళింటికాడ నుంచి నాకు ఫోన్ చేశారు, 4 అయిపోయింది కదా ABBULU, ఒకసారి పెళ్ళింటికాడికి వచ్చావంటే నీతో పాటు ఇంకా ముగ్గురు మనుషులు ఉంటారు, మీరు నలుగురు వెళ్ళి ఊరు మొత్తం భోజనాలు చెప్పేద్దరు అని చెప్పి నాకు ఇప్పుడు ఫోన్ చేశారు. నేను అక్కడికి వెళ్తున్నాను. ఇది నోట్లోను జీలకర్ర పెట్టుకున్నాను, అప్పుడప్పుడు అరుగుదల కోసం మంచిదని నేను జీలకర్ర నవ్వులుతుంటాను. సరే, నేను పెళ్ళింటికాడికి వెళ్తున్నాను. సత్యవతి, 4:15 అయింది. సత్యవతి, ఓయ్, ఎక్కడా? సరే, నేను అక్కడికి వెళ్తున్నాను. ఓయ్,
ఏంటి?
ఫోన్ చేశారు అక్కడ, నేను పెళ్ళి ఇంటికాడికి వెళ్తున్నాను. ఈ తలుపులు వేసేసుకుని వెళ్ళిపోయావు. ఇందాక చూడు పిల్లి అదండి టీ మొత్తం తాగేసింది. అలాగే మళ్ళీ కుండలో ముట్టాడు, పిల్లలు అన్నం తింటున్నారు. మళ్ళీ సాయంత్రం వచ్చాక
వంటగది తలిపేసా.
ఇటు నుంచే వచ్చేసింది ఇందాక పిల్లి. ఇదిగో పిల్లి ఎలా చేస్తుంది తెలుసా? ఇదిగో నేను నైట్ ఇక్కడ ఈ మంచం మీద పడుకునేటప్పుడు నేను చూస్తున్నాను, పిల్లి అదిగో అటు నుంచి వస్తుంది. అటు నుంచి వచ్చి ఈ గోడ అంటే ఎలాగొచ్చి ఇది గుడిసె మీద ఏమన్నా ఎలుకలు ఉన్నాయేమో చూసుకుంటుంది. ఎలుకలు ఏమన్నా దొరికితే తింటుంది, లేకపోతే ఇదిగో ఇక్కడికి వచ్చి దీని మీద నుంచి ఇదిగో ఇక్కడ దూకుతుంది వాషింగ్ మిషన్ మీదకి. వాషింగ్ మిషన్ మీదకి దూకి ఇక్కడ నుంచి ఇది ఇలాగ కిటికీలో నుంచి వెళ్ళిపోయి లోన ఏది పెట్టినా సరే తినేస్తుంది. ఒకసారి చేపల కూర వండావు నువ్వు, అప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతే నాకు ఒంటి గంటకి మెలకువ వచ్చింది. ఒంటి గంటకి మెలకువ వచ్చి ఆ వంటగది తలుపేసేసి పిల్లిని ఒకసారి భయపెట్టాను. ఆ వేళ పారిపోతాం పారిపోతాం మొన్నటిదాకా రాలేదు, మళ్ళీ ఆకలేసి ఈ రోజు వచ్చిందనమాట. సరే, ఈ తలుపులు వేసుకుని వెళ్ళి అక్కడికి. ఇంకో గంటలో పెళ్లి కూతురిని తీసుకురావడానికి ఎక్కడి నుంచి పెద్ద మనుషులు వెళ్తారో అక్కడ పతానం కావల్లో పెట్టడానికి అట్టిగలు కావాలి. అట్టిగల కోసం మేము ఇక్కడికి బొంకాడికి వచ్చాం. ఉన్నాయంట గెల్ల ఎక్కడ? ఆయన గారిని అడగాల.
అడగక్కర్లేదు, మన గెల్లున్నాయి.
ఏ అట్టిగా గెల్ల కోసం వచ్చామండి. పతానం కావల్లో పెడతారు కదా పెళ్లి కూతురిని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు అట్టిగెళ్ళ అట్టుకెళ్తారు, ఇంకా చాలా చాలా పట్టుకెళ్తారు.
అట్టుకెళ్ళండి.
ఇది వచ్చేసి మా ఊరి ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. ఈ మధ్య పెట్టారు. ఈ విగ్రహం వెనకాల పెట్రోల్ బంక్, మా ఊరికి పెట్రోల్ బంక్ అనమాట.
అట్టుకెళ్ళండి. అట్టుకెళ్ళి డబ్బు ఇచ్చాం.
చెప్పారండి.
ఇగో గెల్ల. మరి ఎలాగెత్తారు మీరు? ఇస్తారా?
ఒరే ఇటే ఎలా తీయాలరా? ఇంత ఇది ఏదైనా పక్కకు నొక్కాలా లేచిపోద్దా? లేపు.
మాకేనండి. బండి మీద వెళ్ళిపోతున్నాండి.
పతానం కావుల్లో కొబ్బరికాయలు గట్ట పెట్టాలి కదా, కొబ్బరికాయల కోసం పొలం వచ్చాం. ఆ పొలం వచ్చేసి అది కాపాడేది ఇప్పుడు ఆ కొబ్బరి చెట్లు కాపాడుతున్నాయి కదా, అదే పొలం. ఆ పొలం వచ్చేసి ఇప్పుడు మీకు కనిపిస్తున్నాడు కదా మా చిన్నాన్నది ఆ పొలం వచ్చేసి. ABBULU మనం అరటికాయలు తెచ్చేసాం. మా పొలం వెళ్ళి కొబ్బరికాయలు పట్టుకొద్దాం రామంటే ఇద్దరం కలిసి బండి మీద సంచి పట్టుకుని వచ్చాము. మొన్న మాకు ఇక్కడ భారీ వర్షాలు కురిసినాయి. ఆ వర్షానికి చూసారా మొత్తం ఎటుకటే గళ్ళు పెట్టేసినాయి, పెద్ద పెద్ద గొట్లే గళ్ళు పెట్టేసేసి ఇలా వెళ్ళిపోయినాయి నీరు. చూసారా ఎంత పెద్ద గొయ్యి పెట్టేసింది ఇక్కడ. ఈ నీరు మొత్తం ఎదర కాలువ ఉంది. కాలువ పేరు వచ్చేసి పులివాగు. ఆ పులివాగులో కలిసిపోతాయి ఈ నీళ్ళు మొత్తం. మాకు ఇక్కడ పులివాగు, ఎర్ర కాలువ, బైనేరు, ఇంకా ఉన్నాయి కొన్ని వాగులు గుర్తొత్తలే. సిరివాగు, ఇంకా ఉన్నాయి, బైనేరు, పులివాగు చెప్పాను, బైనేరు చెప్పాను, సిరివాగు చెప్పాను. అదేనేమో ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి చిన్న చిన్న వాగులు. చిన్న చిన్న వాగులు పెద్ద లెక్కల్లోకి రావలేరా. దీనికి డ్రిప్ పెట్టేశారు. ఏం తోట వేస్తాక ఇది? బేరం తోటకేనా? ఇది వచ్చేసి వంగ తోట అండి. వంకాయలు చూసారా ఎన్ని పుచ్చులు వచ్చేసినాయో. ఈ పుచ్చులు వచ్చిన కాయలన్నీ పాపం పాడే చేస్తారు. ఇంకా పారేసేస్తాం ఈ కాయలు మొత్తం. ఒరే బెండ తోట అది విత్తనాలు కొండిచ్చారా? మరి ఆ కాయలు ఎలాగ వదిలేసారా?
తీసేయాలి. వాటి వల్ల నీకు ఇంకా వేస్ట్ పురుగు. ఈ చెట్టు
కానీ వంగ తోటకి అంతమంది మందు కొట్టకపోతే పురుగట్టేద్దా?
రా పండు పీకామా ఈ మధ్యన ఇందులోను.
ఆగు, ఇద్దరం కలిసి పడదాం ఆగు. ఎరా రాజు, ఇప్పుడు ఇలా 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 వదిలారు దేనికి బెండకాయలు? కాదా ఇంత
ఎక్కడికి
రాజు, ఈ తోట వదిలేసినట్టేనా?
గెలనాడు తెలుసా?
ఇది వదిలేసినట్టేనా? ఓ నాయన, ఇంత కాయ మీద వదిలేసారా?
గెలపొడి తిరిగినా
ఇదంతా కాయ. బెండకాయ ఏంటంటే పొద్దున్న కోయిపోతే సాయంత్రానికి ముదిరిపోద్ది బెండకాయ. చూడండి ఎంత కాయ వదిలేసారు పాపం.
నువ్వు ఇలాగ ఇలాగ వచ్చేసావా? నేను అలాగ వెళ్ళిపోయి గెల్లపోటు చేసి వచ్చేసాను.
ఇదంతా కాయ. పులివాగు చూపిద్దామా? ఇక్కడేగా పక్కన ఉంటాం, కాపాడదా.
కనపడదు.
ఇదిగోండి కొబ్బరి చెట్లు కాడికి వచ్చాం. ఇయే కాయలు. పట్టు, నీళ్ళు ఉన్నాయి. ఇది ఇదిగో ఇందులో నీళ్ళు ఉన్నాయి, ఇందులో నీళ్ళు ఉన్నాయి, ఇందులో కూడా ఉన్నాయి చూడు. కతపకాయలు కూడా వేసి ఇంటికాడ దేనికి దానికి చట్నీలో ఎందులో అందులో వేస్తారు.
వద్దు
వద్దా? ఇది వద్దు, ఇది అయితే సరిపోతాయి.
కిందటి
అయ్యే పులివాగు కాపాడదా. కొబ్బరికాయలకి వెళ్ళి వచ్చిన తర్వాత గెల నేను మా డాడీ కలిసి ఇలా కట్టేసాం. లేకపోతే నాగులపల్లి వెళ్ళాలంటే దాదాపు 2 గంటల ప్రయాణం. ఆ 2 గంటల ప్రయాణానికి గెల పట్టుకోవాలంటే కష్టం, అందుకనే ఇలా కట్టేసాం. పెళ్లి కూతురిని తీసుకురావడానికి వ్యాన్ ఒకటి, తర్వాత కారు ఒకటి పెట్టారు. ఈ వ్యాన్ వచ్చేసి ఇది ఒకటి, ఇంకా పక్కన కారు, అది కూడా ఆ కారు ఈ వ్యాన్ పెట్టారు అనమాట పెళ్లి కూతురిని తీసుకురావడానికి. డాడీ వెళ్దామా? మేమిద్దరం ఫోటోలో అదే వీడియోలో కాపాడుతున్నాం కదా, ఈ మనిషిని బాగా గుర్తుపట్టండి. మేము నాగులపల్లి నిశ్చితార్థానికి వెళ్ళినప్పుడు నాతో పాటు వచ్చాడు కదా, మొత్తం అందరం కలిసి వెళ్ళాము.
హాయ్ ఫ్రెండ్స్,
మాలో ఒక మనిషి మిస్ అయ్యాడు. ఇక్కడ నేను మీకు నాగులపల్లి నిశ్చితార్థానికి వెళ్ళినప్పుడు ఫోటో పెడుతున్నాను చూడండి. మేమిద్దరం కనపడతాం, కానీ ఇంకో మనిషి మిస్ అయిపోయాడు. ఆ మనిషి వచ్చేసి వేరే మనిషిని తీసుకుని ఇంకో చోట నాకు కౌరులు చెప్తాకి వెళ్ళాడు. ఎదరకరని చెప్తాను. ఒక ఇద్దరు మనుషులేమో వేరే చోట భోజనాలు చెప్తాకి వెళ్ళారు. భోజనాలు కౌరులు అంటారు మాకు ఇక్కడ. మేమిద్దరం కలిసి మా ఇంటికాడ నుంచి మొదలెట్టి ఈ పెళ్ళింటి వరకు మేమిద్దరం రేపు పొద్దున్న పెళ్లికాడ భోజనాలు అని చెప్పాలి. ఇంకొక ఇద్దరు అని చెప్పాను కదా, ఆ ఇద్దరు వచ్చేసి ఆ టమాటా కాలనీ ఒకటి, నేను తర్వాత ఈ పాతపేట మొత్తం చెప్పాలన్నమాట.
ఇంకో చోట
వాళ్ళిద్దరు అది చూసుకుంటారు. ఇంకా మేమిద్దరం కలిసి మా ఇంటికాడ నుంచి పెళ్ళింటి దాకా కౌరులు చెప్పుకుంటూ వచ్చేస్తాం.
రారా, బండి పక్కన రారా.
ఒకసారి నుంచి అలాగా. ఇప్పుడు బాగా కాపాడుతుంది. ఒరే ఆపండి, ఆపండి రా.
మేము కబుర్లు చెప్తాక బయలుదేరాం కదా, ముందు మా పేటకాడ నుంచి చెప్పుకుంటా పైకి వెళ్ళిపోవాలి. పిల్లలు కాపాడ్డారు దారిలో. అమ్మ కోడిగుడ్లు తెమ్మందమ్మా, గట్టిగా పట్టుకు. అసలు నువ్వు కోడిగుడ్లు చేస్తావు.
నాన్న పట్టుకురా.
ఒరే మేము ఎక్కడికి వెళ్తున్నాం, వెళ్ళండి రా, వెళ్ళండి. అక్కడ ఎత్తుకున్న కాడ దిగండి. యాస్మిన్ నువ్వు గట్టిగా పట్టుకోవాలి నువ్వు. ఒరే దిగేరు ఇక్కడ ఎత్తుకున్న కాడ దిగే.
నాకు వెళ్తాను. ఎలా
ఆడ ఆడ తొక్కలేడాని ఎత్తుకున్న కాడ. కోడిగుడ్లు జాగ్రత్త.
వెళ్తాను.
వెళ్ళిపోండి. ఏమైంది? పామా? ఏం పాము? కట్టల పురుగా? ఏ వెంకటేష్ దొరికిందా పాము?
చిన్నదా చిన్నదా దొరికింది దొరికింది.
దొరికిందా పాము? ఏది? ఎక్కడా?
ఎదురు పాము చూసావా? జడిత్రేడు అనేది తిప్పు, ఇలా తిప్పు చిన్న పండు.
కట్టల పామా? సరే, ఇలాగ వానాకాలం ఇలాగే వస్తుంటాయి. అందుకే నాకు భయం వేసి మా ఇంటికాడ లైట్లు బయట కూడా పెట్టిస్తాం. అవి కాపాడవయ్యి
దాని మీద కట్లని చూడని కట్ల పామైనది.
కట్టల పామే.
నేను అనుకున్నాను, కట్లు చూసాను పైన.
సారాజ్ మాయా వెళ్ళరావు సారి, వెళ్ళరావు సారి. ఏం చేస్తున్నావు?
చెప్పకూడదు అక్కడ నుంచి.
అయ్యి బాబా, లోన ఆడలు ఉన్నట్టు ఉన్నారని నేను ఇక్కడ ఆగాను.
లేదు,
ఇదిగో రేపు పొద్దున్న పాతపేటలో ఇప్పుడు దుద్దే వెంకటేష్ ఉన్నాడా?
నీళ్ళు పడుతుంది అండి.
అదేలే, దుద్దే వెంకటేష్ ఉన్నాడా? వాళ్ళ అబ్బాయి ప్రవీణ్ది రేపు పొద్దున్న పెళ్ళి, భోజనానికి అంటే రండి, మర్చిపోకండి. దుద్దే గంగే తెలుసుగా నీకు, వాళ్ళ పిల్లోడు, మర్చిపోకండి అంటే రండి భోజనానికి. వెంకటరామయ్యలో చెప్పాలా నడు అని
అయితే వచ్చినట్టు నా చుట్ట ఇయ్యి.
చుట్టాంటి వచ్చినందుకు.
వచ్చినట్టు జ్ఞాపకం ఉండేలాగా చుట్ట.
చెప్పాడు.
నాకు మర్చిపోతా కదా, రేపు పొద్దున్న నేను జ్ఞాపకం చేసినా మళ్ళీ అలాగే ఉండాలి. వెళ్ళాను చుట్ట కాల్చుకున్నాను అని చెప్తే
అదేలే,
అగ్గిపెట్టి కొనుక్కున్నా. అగ్గిపెట్టావా?
అగ్గిపెట్టి అంటే ఇవి ఉంటే చుట్ట కాల్చుకుంటాడు.
అగ్గిపెట్టేది అగ్గిపెట్ట ఉంది.
ఆహా, లైట్లు మెయింటెనెన్స్ చేస్తున్నావా?
ఇంకో రెండు చోట్ల.
ఇంకా రెండేనా? ఇది చూడు మళ్ళీ ఒకటి ఇస్తే ఇంకో రెండు ఇమ్మంటున్నాడు.
ఈ లైట్ కూడా నిలబడతలే, ఇది గ్యాస్ అయిపోయింది అనుకుంటా.
నిలబడితే 100 ఫుల్ గ్యాస్
మరి ఏంటి ఎలాగెలగ ఎలాగ ఆరిపోతుందే?
కొద్దిగా పెంచాలి.
ఆహా, ఈ చుట్ట పీలుతున్నాడు కదా నోట్లోకి.
గాలి వచ్చేయాలి మనిషి, మనిషి గాలి వచ్చేయాలి.
అనేరా మనకి మనిషి దగ్గర ఇంత ఆలస్యం అయిపోతే మనకి చాలా టైం పెట్టేద్దిరా.
పెళ్లి భోజనాలు మేము ఈ బజార్ వరకు చెప్పాము. ఆ బజార్లో అటు లోనకి చెప్పాం. లోనకి చెప్పిన తర్వాత డ్రింక్ గట్రా తాగుదామని కొట్టుకాడికి వెళ్ళి, అదే కొట్టు, ఆ కొట్టుకాడికి వెళ్ళి డ్రింక్ బాటిల్ తీసుకుని తాగుతున్నాము. ఈ లోపు మళ్ళీ పిల్లలు మాకు తగిలారనమాట. ఇందాకేమో ఎక్కడికి వెళ్ళారు? కోడిగుడ్లకి వెళ్ళారు. ఇప్పుడు ఏమో మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? ఆ? స్నానం చేసేసారా? ఇదిగో అమ్మకేమో డ్రింక్ ఫ్రిడ్జ్లో పెడద్ది, తాగండి, మీరు కూడా తాగండి, వెళ్ళిపోండి. ఏ పప్పలు కొనలేదని ఇలాగ అలాగా పప్పలు కొంటేనే మాట వింటారు వాళ్ళు. రాని ఈ బజార్ ఉంది, ఈ బజార్ చెప్పేస్తే. ఇదిగో నువ్వు ఇల్లు చెప్పు, నేను ఆ ఇల్లు చెప్తాను.
అలాగే.
ఇక్కడ చెప్పేసిరా. ఇక్కడ ఏమంటే చిప్స్ గట్టా పోసారు ఇక్కడ. యాస్మినికి పేపర్లు ఇచ్చారు, మార్కులు ఎన్నెన్ని వచ్చినాయి చూద్దాం ఇప్పుడు. యాస్మిని మూడో తరగతి కదా. తెలుగు సౌరభం 20కి 17.5. అరే యాస్మిని, తెలుగు, ఆ? తెలుగు 17.5. తర్వాత ఇది ఏంటిది?
హిందీ.
హిందీ ఇది. ఫార్మాటివ్ అసైన్మెంట్ 2. హిందీ వచ్చేసి బాగా రాసేవరా యాస్మిని. హిందీ వచ్చేసి యాస్మినికి 25కి 23.5, ఒక మార్కున్నర తగ్గింది ఇక్కడ. తర్వాత ఇదే అంటమ్మ, ఇది ఇంగ్లీష్. ఇది ఇంగ్లీష్ వచ్చేసి 25కి 20.5.
ఇంగ్లీష్.
ఇది ఏంటిది యాస్మిని?
మ్యాథ్స్.
లెక్కలు ఇది. లెక్కలు వచ్చేసి 25కి 24 మార్కులు. లెక్కల్లో కొద్దిగా పూర్ అనమాట నువ్వు. ఆ? సరే, అంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళందరూ అన్ని సబ్జెక్టుల్లోనూ ప్రతిభ చూపించలేరు. కొంతమంది కొన్ని కొన్ని సబ్జెక్టుల్లో వీక్గా ఉంటారనమాట. నీకు లెక్కలు వీక్ అనమాట. తర్వాత ఇదేంటమ్మా ఇది? ఇది ఏం సబ్జెక్ట్ ఇది?
అది మ్యాథ్స్.
ఈ ఆ పేజీ కలిపా? ఇదేంటిది?
సైన్స్.
సైన్స్. ఇది 25కి 9. సైన్స్ కూడా నువ్వు బాగా వీక్. ఆ?
తర్వాత ఇది కూడా సైన్సేనా?
సోషల్.
సోషల్ ఇది. సోషల్ వచ్చేసి 25కి 10. సోషల్ కూడా వీకేనా యాస్మిని? ఇది ఇంగ్లీష్ ఇది.
కంప్యూటర్.
కంప్యూటర్ ఇది. కంప్యూటర్ వచ్చేసి 20కి 16. ఇది పర్లే, మెరుగు అనిపించుకున్నావు. 4 మార్కులే తగ్గినాయి ఇక్కడ. అంటే నువ్వు మూడు సబ్జెక్టులు బాగా వీక్ అనమాట. తర్వాత ఇది లెక్కలు ఇది. ఇది ఏంటి యాస్మిన్ ఇది?
Maths table.
Tables ఇది. ఇందులోనేమో 15కి 15, ఇవి బాగానే వచ్చినాయి. అయితే నువ్వు మూడు సబ్జెక్టులు కొద్దిగా వీక్గా ఉన్నావు, జాగ్రత్తగా చదవాలి, అర్థమైందా? నేను యాస్మినికి అప్పుడప్పుడు, యాస్మిని, యాస్మిని, హ్యాండ్ రైటింగ్ బాగుంటే మార్కులు బాగా వస్తాయి. నేపాల్లో ఒక అమ్మాయి ఉంది, చేతిరాత చాలా బాగుంటుంది అంది. ఆ అమ్మాయి చేతిరాత నచ్చడంతో ఆ అమ్మాయికి మంచి హ్యాండ్ రైటింగ్ కింద గిన్నీస్ బుక్లో ఆ అమ్మాయి పేరు యాడ్ చేశారమ్మా, నువ్వు కూడా హ్యాండ్ రైటింగ్ బాగా రాయడం నేర్చుకో అని చెప్పాను. అలాగే పాపం కష్టపడి హ్యాండ్ రైటింగ్ నేర్చుకుంటుంది. ఇప్పుడు యాస్మిని వయసు వచ్చేసి 9వ సంవత్సరం. 9వ సంవత్సరంలో యాస్మిని హ్యాండ్ రైటింగ్ ఎలాగ రాస్తుందో ఒకసారి నేను మీకు చూపిస్తాను. భవిష్యత్తులో యాస్మిని కొద్దిగా పెద్దదైన తర్వాత హ్యాండ్ రైటింగ్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుద్ది. ఒకసారి ఇటు అమ్మ పుస్తకం ఒకసారి. యాస్మిని, ఇటు ఎవరు ఒకసారి. ఇందా. అడిగినప్పుడు ఇచ్చేయాలి, అంతసేపు ఉండకూడదు. ఫస్ట్ నుండి చూపించనా?
ఇక్కడ.
ఆగు, సరే నేను చూపిస్తాను, ఆగు. ఇది నీదేనిది?
అదే.
పర్లే, బాగానే రాస్తున్నావు. అసలు మూడో తరగతిలోనే ఈ రకంగా రాస్తున్నావంటే నువ్వు 10th క్లాస్కి వచ్చేప్పటికి నీ హ్యాండ్ రైటింగ్ ఎక్సలెంట్గా వచ్చేద్ది అనమాట. ఇది కూడా నువ్వు రాసిందేగా?
నేను రాసిందే.
ఇక్కడ వరకే రాసావా?
ఇది చూపించలే.
చూపించాను, ఇది చూపించాను ఆల్రెడీ.
స్టోరీ ఇక్కడ నుంచి అలా చూపు.
చూపించాను ఇది, ఇందాక చూపించేసా. ఇది ఫోను ఒక్కోసారి వదిలేస్తుందని మళ్ళీ ఒకసారి ఫోను వీడియో తీసేది ఆపేసేసి మళ్ళీ ఓపెన్ చేశాను అనమాట. అంతే, బాగానే ఉంది, రాసుకో.